Understanding the direct selling industry through a simple example. Nagarajan Subramanyam stands confidently, speaking to the camera. Nagarajan Subramanyam: hello స్నేహితులారా, నేను నాగరాజన్ సుబ్రహ్మణ్యం. డైరెక్ట్ సెల్లింగ్ పరిశ్రమ ఎలా పనిచేస్తుంది మరియు ఎందుకు ఇది చాలా మంది కోసం గొప్ప అవకాశంగా ఉంది అనేది మీకు అర్థం చేసుకోవడానికి ఒక ఆసక్తికరమైన ఉదాహరణను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. Visuals of a water bottle on a table with a price tag of 5. ఒక నీటి సీసా తయారీ ఖర్చు కేవలం 5 మాత్రమే అని ఊహించండి. ఇది మార్కెట్లోకి చేరినప్పుడు మీరు దానిని ఎక్కడ కొనుగోలు చేస్తారో ఆధారపడి ధర విపరీతంగా మారుతుంది. Visuals of the water bottle at a bus stand with a price tag of 20. Bus stand లేదా రైల్వే స్టేషన్లో మీరు అదే సీసా కోసం 20 చెల్లించచ్చు. ఇది చల్లగా ఉంటే మరియు ఫ్రిడ్జ్ నుండి అమ్మితే ధర 25 రూపాయలకు పెరుగుతుంది. మరియు ఎయిర్పోర్ట్లో లేదా విమానంలో మీరు 100 రూపాయలు కంటే ఎక్కువ చెల్లించవచ్చు.
13.
ఇప్పుడు ఇక్కడ క్యాచ్ ఉంది. సీసా తయారీ ఖర్చు కేవలం 10 రూపాయలు అయినప్పటికీ ధర తేడా 15, 20 లేదా నుంచి కాదు అన్ని పంపిణీదారులు, డీలర్లు మరియు రీటైలర్లు సంపాదించే మార్జిన్. దీన్ని మేము సాంప్రదాయ విక్రయ మోడల్ అని పిలుస్తాము. డైరెక్ట్ సెల్లింగ్ మోడల్లో మధ్యవర్తులు ఉండరు. ఉత్పత్తులు నేరుగా కంపెనీ నుండి వినియోగదారులకు వెళ్తాయి. దీని అర్థం తక్కువ ఖర్చులు, వినియోగదారులకు మెరుగైన విలువ మరియు వ్యక్తులకు సంపాదించడానికి ఒక ప్రత్యేక అవకాశం. ఉదాహరణకు, 24 సంవత్సరాలుగా ఉన్న సెక్స్ షాప్ వంటి కంపెనీలు మధ్యవర్తులకు వెళ్లే డబ్బును ఆదా చేసే తమ అసోసియేట్స్ మధ్య పంపిణీ చేస్తాయి. ఇది ప్రతి ఒక్కరికి గెలుపు గెలుపు పరిస్థితిని సృష్టిస్తుంది. ఈ వ్యాపారం యువత మరియు చదువుకున్న గృహిణుల కోసం అద్భుతమైన అవకాశం. వారు తమ సాధారణ రొటీన్లను అంతరాయం కలిగించకుండా పాల్గొనొచ్చు. కలిసి మంచి భవిష్యత్తును నిర్మిద్దాం.